హాయ్ ఫ్రెండ్స్, ఆచంటి హోమ్స్లో two B H K three B H K flats సేల్కి ఉన్నాయండి. అడ్రస్ వచ్చేసి వుడా ఫేజ్ టూ గాంధీనగర్ అండి, గాజువాక పోలీస్ స్టేషన్ దగ్గర అనమాట. చూడండి, పార్క్ చూపించాను కదా, అది గాంధీ పార్క్ అంటే ఎదురుకొండ వీధిలో. చూడండి, మీకు ఎలివేషన్ చూపిస్తాను. ఆచంటి సాంబశివరావు గారు. చూడండి, బిల్డింగ్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఎలివేషన్తో పాటు టెర్రాస్ ఉంది కదండి, టెర్రాస్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఇదిగోండి స్టిల్ట్ ఫ్లోరు, లిఫ్ట్లు రెండు ఉన్నాయండి. విశాలమైన కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యాలు ఉన్నాయండి. వాకింగ్ ట్రాక్ చూసారా, బాబు సైకిల్ తొక్కుతున్నాడు. నెక్స్ట్ మీకు టూ బిహెచ్కే ఫ్లాట్ వచ్చేసి one thousand twenty five S F T అండి. Three B H K flat fourteen ten S F T. మళ్ళీ చెప్తున్నాను, two B H K flat one thousand twenty five S F T, three B H K flat fourteen ten S F T. మీకు నేను ఈ వీడియోలో టూ బిహెచ్కే ఫ్లాట్ చూపిస్తున్నానండి. లివింగ్ రూమ్ అండి, స్పేషియస్ లివింగ్ రూమ్. మనకు ఇంకొకటి అండి, ఈ అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ అంతా ఓపెన్ ప్లేస్ ఉందండి, మంచి గాలి వస్తుంది. ఓకేనండి, మీకు హాల్ చూపించాను. హాల్కి లెఫ్ట్ సైడ్ పూజా గది, right side dining room, balcony. అది కూడా డైనింగ్ రూమ్ చూపించాను కదా. పూజా గది అండి, బాగుందా? బాగుంటుందండి. అందరూ కూడా ఇక్కడ మంచి క్లాస్ పీపుల్ అనమాట. చూడండి, కిచెన్లోకి వెళ్ళిపోయాం. పూజా గది లెఫ్ట్ కట్ అయితే కిచెన్, ఓపెన్ కిచెన్ అండి. కిచెన్కి యూటిలిటీ అనమాట. చూడండి, మీకు సైట్ సీయింగ్ చూపిస్తాను. చెప్పాను కదా ఇందాక మొత్తం మీకు ఓపెన్ ప్లేస్ అని. అది వాకింగ్ ట్రాక్ అండి. అక్కడ గ్రాస్, గ్రీనరీ కూడా ప్రొవిజన్ ఉంది అక్కడ. ఓకేనండి. నెక్స్ట్ మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ వైపుకి వస్తుంది అనమాట ఓపెన్ ప్లేస్ అంతా. ఇది అటాచ్డ్ టాయిలెట్. ఓకేనా, షెల్ఫ్స్ అవి ఉన్నాయి, లాఫ్ట్ ఉంది. ఇది చెప్పాను కదండి డైనింగ్ రూమ్ అని, బాల్కనీ అండి. అదిగోండి బాల్కనీలోంచి చూపిస్తున్నాను చూడండి బయట. మీకు అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఓకేనా, చూడండి, ఇదేమో కామన్ టాయిలెట్. ఇది ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి మరిన్ని అప్డేట్స్ అప్డేట్స్ కోసం. అదిగోండి పైకి వస్తాం టెర్రస్ మీదకి. మెయిన్ టెర్రస్ నాకు బాగా నచ్చిందండి. ఎన్నో వీడియోలు చేశాను కానీ టెర్రస్ బాగా స్పేషియస్గా ఉంది. Thank you అండి, బాయ్ బాయ్.